జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గేమ్ చేంజర్ అయ్యారు. ఆయన కూటమి కట్టడంలో ఎంతో ప్రయత్నం చేశారు, పట్టుదలగా శ్రమించారు. చివరికి తాను తగ్గి సీట్లను సైతం తగ్గించుకుని కూటమి ఏర్పాటయ్యేలా చూశారు. ఈ మధ్యలో ఆయన మీద వైసీపీ నుంచి ఎన్ని విమర్శలు వచ్చినా పట్టించుకోలేదు. ఎన్ని రకాలైన సెటైర్లు వేసినా లైట్ తీసుకున్నారు. తాను అనుకున్నదే చేశారు. ఆ విధంగా పవనిజం పండి ఏపీ రాజకీయం రక్తి కట్టింది. ఆ దెబ్బకు వైసీపీ ఆలౌట్ అయితే విపక్షం బెంచ్ సైతం దక్కక ఎక్కడో ఉండిపోయింది. ఇక కూటమి అధికారంలోకి వచ్చి ఏడాదిన్నరకు దగ్గరవుతోంది. నానాటికి కూటమి బంధం బలపడుతోంది తప్ప తేలిక ఇవ్వడం లేదు, ఎక్కడా తేడా రావడం లేదు. ఇప్పుడు కూడా చాలా వ్యూహాత్మకంగా పవన్ మీద ఒత్తిళ్లు పెడుతున్నారు. అందులో ప్రధానంగా ప్రత్యర్థిగా ఉన్న వైసీపీ నుంచి పవన్ మీద అప్పుడే మాటల దాడి మొదలైంది. మైండ్ గేమ్ కూడా స్టార్ట్ చేశారు. సార్వత్రిక ఎన్నికలకు ఇంకా మూడున్నరేళ్లకు పైగా సమయం ఉండగానే పవన్ని వైసీపీ టార్గెట్ చేయడం మొదలెట్టింది. కూటమితో పదిహేనేళ్లు కలిసి ఉంటాను అని పవన్ అనేక సందర్భాల్లో బాహాటంగానే చెబుతున్నారు. అది ఆయన ఏనాడు దాచుకోలేదు. స్ట్రాటజీ అని కూడా అనడం లేదు. జనాలకు అర్థమయ్యేలా చెబుతున్నారు. కూటమి ఉండాలని, ఆంధ్రప్రదేశ్ గెలవాలని కోరుకుంటూ జనాల్లోకి అదే బలంగా ఎక్కించే ప్రయత్నం చేస్తున్నారు. దాంతో పవన్ కూటమి నుంచి వేరు పడరు అన్నది అర్థమైందా, లేక కొత్త ఎత్తుగడలతో వైసీపీ పవన్ మీద గురిపెడుతుందా అన్నది తెలియదు. కానీ పవన్ని మళ్లీ లక్ష్యంగా చేసుకుంటున్నారు. కూటమితో కలిసి ఉంటాను అని పవన్ అంటున్నారు. పదిహేనేళ్లు కాదు, జీవితాంతం కలిసి ఉండాలని ఆశీస్సులు అందిస్తున్నాను అని మాజీ మంత్రి, వైసీపీ కీలక నేత అంబటి రాంబాబు అంటున్నారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పవన్ కూటమి కట్టారని, అది ఫలించి కూటమి గెలిచిందని అంబటి గుర్తు చేస్తున్నారు. అయితే రెండు వేల ఇరవై తొమ్మిది నాటి ప్రభుత్వం మీద యాంటీ ఇంకంబెన్సీ పెద్ద ఎత్తున ఉంటుందని, అలాంటి నేపథ్యంలో పవన్ కూటమిలో ఉంటేనే మొత్తం వ్యతిరేక ఓట్లన్నీ గుత్తగా వచ్చి తమ ఒడిలో పడతాయని, అలా వైసీపీకి రాజకీయ లాభం చేకూరుతుందని అంబటి అంటున్నారు. అందువల్ల పవన్ని కూటమిలోనే కొనసాగాలని కోరుకుంటున్నామని గట్టిగానే చెబుతున్నారు. పవన్ని ఒక విధంగా వైసీపీ రెచ్చగొడుతుందా అన్న చర్చ వస్తుంది. ఏపీలో కాపుల మీద దాడులు జరుగుతున్నాయని, మెగాస్టార్ని బాలయ్య అవమానించారని, అయినా పవన్ సైలెంట్గానే ఉంటున్నారని అంబటి అనడం వెనుక పవన్కి బలమైన సామాజిక వర్గ మద్దతు లేకుండా చేయడం కోసమా అన్న చర్చ సాగుతుంది. అంతేకాదు, పవన్ని ఈసారి గట్టిగా టార్గెట్ చేస్తే ఆయన ఎన్నికల వేళ కూటమి నుంచి విడిపోయి ఒంటరిగా పోటీ చేస్తారన్న లెక్కలైతే వైసీపీ వద్ద ఉన్నాయన్నది మరో చర్చ. అయితే ఏపీలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో త్రిముఖ పోరు సాగితే మాత్రం అది రెండు వేల పంతొమ్మిది నాటి మాదిరిగా ఉండదని అంటున్నారు. ఎందుకంటే ఈసారి పవన్ అధికారంలో ఉంటూ వచ్చారు. ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. దాంతోపాటు రాజకీయంగా మరో పదేళ్ల అనుభవం ఉంది. పవన్ కనుక ఒంటరిగా బరిలోకి దిగితే అది వైసీపీకి రాజకీయంగా లాభం కంటే నష్టం కలగజేస్తుంది అన్న విశ్లేషణలు వినిపిస్తున్నాయి. పైగా కూటమి వ్యతిరేక ఓట్లను బలంగా చీల్చే ఛాన్స్ ఉంది. అప్పుడు మరోసారి టీడీపీ అధికారంలోకి వచ్చినా రావచ్చు. మొత్తానికి వైసీపీకి నష్టం జరుగుతుందని అంటున్నారు. ఈ క్రమంలోనే కూటమిలో పవన్ కొనసాగాలని వైసీపీ కోరుకుంటుందా అన్నది కూడా ఉంది. అయితే కూటమిలో అపర చాణక్యుడు చంద్రబాబు ఉన్నారు. ఆయనకు ఇవన్నీ తెలియని ఎత్తులు కావు. అలాగే పవన్ సైతం రాటుతేలి ఉన్నారు. అందువల్ల రెండు వేల ఇరవై తొమ్మిది రాజకీయ ఆట వైసీపీ కోరినట్లుగా ఉండే ఛాన్స్ ఎంత మేరకు అన్నది పెద్ద ప్రశ్నగానే చూడాల్సి ఉంది.